విచ్చలవిడిగా గంజాయి దొరికేలా వైఎస్ఆర్ పార్టీ ప్రోత్సహిస్తుందన్న చంద్రబాబు వ్యాఖ్యలను వక్రీకరిస్తున్నారు ఒక కులానికి ఆపాదించి రాజకీయం చేస్తున్నారు గంజాయి విచ్చలవిడితనంపై నోరు మెదపలేదంటే గంజాయికి మీ మద్దతు ఉందా యువత బ్రతుకులు నాశనం చేస్తారా గంజాయి విచ్చల అన్ని దుకాణాలలో దొరికేలా వైఎస్సార్సిపి పార్టీ ప్రోత్సహిస్తుందని రావులపాలెం ప్రజాగళం ఎన్నికల సభలో చంద్రబాబు నాయుడు అన్న వ్యాఖ్యలను వక్రీకరించి రాజకీయం చేస్తున్నారని కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు సత్యానందరావు మాట్లాడుతూ తమ తప్పులను కప్పపుచ్చుకోవడానికి స్థానిక ఎమ్మెల్యే చిర్ల జగ్గరెడ్డి కుటిల రాజకీయాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను వక్రీకరించి కులాలకు అంటించి రాజకీయం చేస్తున్నారని విమర్శించారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే అందరి వ్యాపారులకు సంబంధించినదని దాన్ని కులాలకు అంటించి రాజకీయం చేయడం తగదని అన్నారు అన్ని రకాలుగా కుట్రలు చేసే జగ్గిరెడ్డి గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందంటే దానిపై స్పందించలేదని అంటే గంజాయికి మీ మద్దతు తెలియజేస్తున్నారా అని ప్రశ్నించారు యువత బ్రతుకులు నాశనం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకులే అని తెలిపారు ఇప్పటికైనా కుటల రాజకీయాలు చేయడం మానేసి యువత భవిష్యత్తు కాపాడేందుకు సహకరించాలని సత్యానందరావు హతవు పలికారు ఈ ప్రాంతంలో గంజాయి అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయనే విషయం ఆయన దృష్టికెళ్లడం ద్వారా ఆయన ఇక్కడ గంజాయి సందు సందిన కిరాణా కొట్టులో కూడా దొరికే పరిస్థితి ఉంది అనేది అనే ఎక్కడైనా సరే ప్రతి చోట గంజాయి విచ్చలవిడి సరఫరా అవుతుందనే విషయాన్ని మీద ఆయన ఒక మాట కిరాణా కొట్టులో కూడా దొరుకుతుందనే మాటని వక్రీకరించి ఈనాడు అది ఆర్య వయసులకు ఆపాదించి కిరాణా కొట్టు అవమానించారని ఆర్య వయసుల్ని అవమానించారని ఈనాడు కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడటం దాని మీద బంద్ చేయడానికి ప్రయత్నించడం చాలా సిగ్గు చేయడం చర్య అందుకే గంజాయి అమ్మకాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా అంటే గంజాయి వల్ల యువతరం నాశనం అయిపోతుందనే బాధతోటి అందరం కూడా గంజాయిని అరికట్టాలని అనుకుంటూ ఉంటే దాని గురించి ఆలోచించడం మాని దాని ఒక్కిరి గురించి ఆర్య వయసు లేదో కించపరిచారని మాట్లాడటం దాని యొక్క మీ యొక్క బుద్ధిని బయట పెడతా ఉంది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అంటే మీ వైఖరి ఎలా ఉందంటే యువతరం నాశనం అయిపోయినా పర్వాలేదు గంజాయి అమ్మకాలు ఏ విధంగా విచ్చలువిడిగా సరఫరా అయిపోయినా పర్వాలేదు రాజకీయమే ముఖ్యం మేము రాజకీయం రాజకీయమే చేసుకుంటాం అన్నట్టుగా ఉంది మీ మాటలు మరి ఈనాడు కొత్తపేట పరిధిలో సుమారు ఇరవై ఐదు గంజాయి కేసులు నమోదయ్యాయి ఒక రావులపాలెలోనే ఇరవై కేసులు నమోదయ్యాయి మూడు కే మూడు వేల కేజీలు పైబడి గంజాయి ఈనాడు పోలీస్ స్టేషన్లో మగ్గుతో ఉంది మరి మీ ప్రభుత్వ వైఫల్యం కాదా ఈ కేసులన్నీ చూస్తే ఎప్పటి నుంచి రెండు వేల ఇరవై నుంచి నమోదయ్యాయి గత ప్రభుత్వంలో విధమైన గంగాయి విచ్చలవిడి తనం చోడ కేవలం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు యువతరం మర నియోజకర్గం అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అనేక దారుణాలు జరుగుతున్నాయి మన్నడకు మన్న ర్యాలీలో యువకుడు కొంచెం ప్రమాదం ఉంటే ఏకతగిపోయి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి నుంచి బయటపడ్డాడు ఏదైనా అనేక చోట్ల అలాంటి సంఘటనలు వింటూ ఉన్నాం చూస్తూ ఉన్నాం దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేయవలసిన అధికార పార్టీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు అన్న మాటల్ని ఆయన పదప్రయోగం విచ్చలుడిగా అన్ని చోట్ల సందు సందున కిరాణా వస్తువుల్లో దొరుకుతుందనే మాటని అది వైశ్య కులానికి ఆపాదించడం మళ్ళీ వర్తకులకి ఆపాదించడం చాంబర్ ఆఫ్ కామర్స్ని అడ్డపెట్టుకుని రాజకీయాలు చేయడం మరి ఆ చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు ఎవరనేది కూడా అందరికీ తెలిసిన విషయమే మరి ఇటువంటి రాజకీయాలు కట్టి పెట్టండి మీకు నిజంగా ఆరు వయసుల మీద ప్రేమ ఉంటే మరి దైవ సమాన్లుగా భావిస్తారు ఆరు అందరూ కూడా రోసయ్య గారిని ఆ రాసయ్య గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశారు మరి జగన్మోహన్ రెడ్డి తండ్రి గారికి చాలా భీతిపాతుడు కనీసం ఆయన చనిపోతే పలకరింపుకు కూడా వెళ్ళనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడున్న ముఖ్యమంత్రి మరి అది ఆరు వయసులు గుర్తించారా అదేవిధంగా ప్రకాశం జిల్లాలో సుబ్బారావు గుప్తా అనే వ్యక్తిని వైఎస్ఆర్ పార్టీకి చెందిన నాయకుడు అతన్ని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేసి ఎన్ని హింసలకు గురి ఆయన ఆయన ఏ విధంగా వేధించారో మీడియా ముందు చూసాం అందరం కూడా కళ్ళారా చూసాం మీరు ఆరు వయసులో వెనకేసుకొచ్చి మాట్లాడటం దెయ్యాలు వేధాలు వల్లించినట్టుగా ఉంది ఇప్పుడు కానీ మీరు తేల్చి చెప్పండి అంటే గంజాయిని అరికడతారా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఒక ఈనాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా జగ్గిరెడ్డి అని సూట్గా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను మీరు గంజాయిని అరికట్టే ప్రయత్నాలు అన్ని చేశారు అది మానే యువతరం కళ్ళ ముందు సర్వనాశనం అవుతుంటే మీ కళ్ళకు కనపట్టలేదా ఏదో చంద్రబాబు నాయుడు గారి మాటలు ఈనాడు ఒక దాని యొక్క తీవ్రతను తెలియజేయడం కోసం ఆ విత్సలవిడతనాన్ని తెలియజేయడం కోసం జనరల్గా మనం అంటూ ఉంటాం ఇది కిరాణా వస్తువుల కిరాణా కొట్ల కిరాణా వస్తువులన్నీ ఎక్కడైనా కిరాణా వస్తువులు ప్రతి సందు దొరుకుతాయని అంటే దాన్ని ఆ పోల్చి అని మాట్లాడితే దాన్ని ఈ రకంగా చాలా హేయమైన చర్యది మీ రాజకీయాలు కట్టు పెట్టండి సమాజం కోసం ప్రజల కోసం యువతరం కోసం ఆలోచించండి ఇప్పటికే మీ పని అయిపోయింది ప్రజలు ఆల్రెడీ మీరు చేస్తున్న అన్ని కార్యక్రమాలు కూడా గమనిస్తూ ఉన్నారు అన్నీ కూడా ప్రజలు తెలివి తెలు విజ్ఞులు రేపు రాబోయే రోజుల్లో మీకు సరైన గుణపాఠం చెప్పడానికి మంచి చెట్లు చూడడానికి ఇచ్చిన వ్యవహారం ఇలాంటి రాజకీయ కార్యక్రమాలకు మీరు వేలెట్టడం అది మీకు మంచిది కాదు ఏ రాజకీయ పెట్టాలి ఏదైనా వ్యాపారస్తులు అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు అన్ని కులాల వాళ్ళు ఉంటారు ఇప్పుడు కిరణావర్తకులు ఆది వయసులు ఒక్కరే కాదుగా రాలుపలులో ఇరవై ఐదు ఇరవై సుమారు కిరాణా వర్తకులు ఉంటే అందులో సగం సుమారు అన్ని వర్గాలు రెడ్లు ఉన్నారు కాపులు ఉన్నారు బీసీలు ఉన్నారు ఒక వయసులో ఒక్కరే కాదుగా ఏంటి తప్పుడు రాజకీయాలు సాంబార్ వారు కూడా ముందు మీ సాంబార్లో ఉన్న వ్యవహారాలు చక్క పెట్టుకోండి మీ సాంబార్ వ్యవహారాలు ఎలా ఉన్నాయి కూడా నాకు తెలుసు అన్నీ గమనిస్తూనే ఉన్నాం ఇలాంటి వ్యవహారాలు మళ్ళీ పాల్పడుద్దని హితవ పెరుగుతున్నాను